ఓం నమ శివాయ్. నా పేరు కొల్లూరి రాజు. ప్రస్తుతం ఈ పచ్చలకట్ట సోమేశ్వర ఆలయం చైర్మన్ను. ఇక్కడ ఈ నెల 26వ తారీఖున మహాశివరాత్రి పండుగ పర్వదినం పురస్కరించుకొని మహాశివరాత్రి ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ మహాశివరాత్రి ఉత్సవాలకు భువనగిరి పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తూ అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఏర్పాట్లకు పెద్దలు భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు దగ్గరుండి భువనగిరి పురపాలక సంఘం కమిషనర్ గారికి, వాళ్ళ అధికారులకు అందరికీ అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోవాలని సూచించడం జరిగింది. సూచించిన విధంగానే అధికారులు కూడా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడు శివాలయం మెయిన్ రోడ్ కమాన్ నుంచి గుడి దగ్గర వరకు రోడ్డు ఇరువైపులా రోడ్డు కొంచెం వెడల్పు చేయడం, పారిశుద్ధ కార్మికులతోటి అంత శుద్ధి చేయడం, అలాగే ఈ శివరాత్రి ఉత్సవాలకు మెయిన్ పార్కింగ్ సమస్య కొంచెం ఉన్నది. ఆ పార్కింగ్ సమస్యను కూడా ఇక్కడ ఉన్న జీనియస్ స్కూల్లో పార్కింగ్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఈ ఆలయ కమిటీ వాళ్ళు ఒక 2 ఆటోలు పెట్టి గుడి దగ్గర వరకు పెద్దవాళ్ళకు, వృద్ధులకు, ఆడవాళ్లకు వచ్చే ఇక్కడికి చేరే విధంగా ఆటోలు పెట్టి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ శివరాత్రి ఉత్సవాలకు పండల్స్ కానీ, భారీ భారీ గేట్స్ కానీ, అదేవిధంగా విద్యుత్ దీపాల అలంకరణ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కావున అట్లనే శివరాత్రి వచ్చే భక్తులకిన అన్ని విధాలుగా మజ్జిగ పంపిణీ కానీ, ఖర్జూర పంపిణీ కానీ, మంచినీళ్ళ దాహం తీర్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే వచ్చే భక్తులు కూడా కొంచెం అర్థం చేసుకొని తొందరగా దర్శనం చేసుకొని తొందరగా గుళ్ళో నుంచి వస్తే మనం ఇంకొకరికి దర్శనం చేసే భాగ్యం కల్పిస్తామని ఆలోచించాలని ఈ భక్తులకు అందరికీ ఒక చిన్న మనవి చేస్తున్నాం. అలాగే ఈ శివరాత్రి ఉత్సవాలకు భువనగిరిలో ఉన్న ప్రముఖులు, పెద్దలు, ఈ గుడికి సంబంధించిన పెద్దలు అందరికీ అన్ని విధాలుగా అందరూ సహకారం చేస్తారు. అలాగే భక్తులకు ఎలాంటి సౌకర్యం కావాలన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఇక్కడ అందరం మేము ఇక్కడే ఉంటాం. ఏదున్నా మాకు ఒక మాట అక్కడ కౌంటర్ కాడ ఒక మాట చెప్పినా మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం. మహాశివరాత్రి రోజు పొద్దున స్వామివారికి మహాన్యాస రుద్రాభిషేకం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు స్వామివారి కళ్యాణం, రాత్రి 12 గంటలకు లింగోద్భవ కార్యక్రమం. అలాగే ఉపవాసం ఉన్న భక్తులకు అందరికీ మరుసటి రోజు పొద్దున అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున ఉన్నది. వాళ్ళు గిన ఇక్కడికి వచ్చి స్వామివారి ప్రసాదం తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
గతంలో ఎంతమంది వచ్చారు, ఇప్పుడు ఎంతమంది వచ్చే అవకాశాలు ఉన్నాయి?
గతంలో నేను ఈ గుడికి ఒక 15 సంవత్సరాల నుంచి వస్తున్నా. అప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పుడు దాదాపు ఒక 30-40 వేలు వచ్చే మంది వచ్చే భక్తులు అవకాశం ఉంది. ఎందుకంటే గుడి శివుడు అనేది బాగా ప్రజలకు చాలా వెళ్ళిపోయింది కాబట్టి పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. వచ్చే భక్తులకు అన్ని విధాలుగా సౌకర్యాలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.